మాట్లాడిండో, ఇవాళ మాలాంటి వాళ్ళు నోరు మూయించి ఎట్లా బుకాయించే అబద్ధపు మాటలు మాట్లాడిండో అవన్నీ సెల్ ఫోన్లలో నాడేంది, మొన్నేంది, ఇవ్వాలేంది కంపేర్ చేసి ప్రజలకు వివరించే ప్రయత్నం చేయండి. అయితే వాళ్ళు పదే పదే ఒకటి అంటున్నారు ఏంటంటే, ఈ బీజేపీ వస్తే ఏమొస్తుంది, బీజేపీకి జాతర ఇద్దా, బీజేపీ పెన్షన్ తీసేస్తుంది, బీజేపీ తీసేస్తారు, ఒక ఓ అబద్ధ ప్రచారం మొదలు పెడతారు వాళ్ళు. అబద్ధాల పునాదుల మీద ఇక్కడ దాకా వచ్చింది కేసీఆర్. ఈ అబద్ధాలు నడవవు బిడ్డ అని చెప్పేటువంటి సందర్భం చెప్పే జిల్లా నిజామాబాద్ జిల్లా కాబట్టి మీరు మొదలుపెట్టారు. ఎందుకంటే మీరు మొన్న మూడు గంటల పాటు ఒక్కొక్కడు ఉపన్యాసం ఇచ్చుకుంటా మమ్మల్ని ఏమన్నారో కూడా మీరు చూశారు. అంతకుముందు పాప రాజేంద్ర రానిత్తరా రానిత్తరా ఉత్కంఠగా ఎదురు చూసేది, రానియలే. మొన్నేమో రానిచ్చిండ్రు. రానిచ్చి కూర్చోబెట్టి రెండు రెండు గంటల పాటు మాకు ఫోటోలు చూపించి జీవో జీవోలు చూపించి పాపం పాపం అనుకుంటా ఇక్కడ ఉన్నాడు మంచిగానే ఉండే కానీ గడిపోయినా చెడిపోయినా చెప్పు చెప్పుకుంటా అనేకం చెప్పాను. కానీ నేను వేసిన ప్రశ్నలకు మాత్రం సమాధానం చెప్పలే. వాళ్ళు నాలుగు గంటలు మాట్లాడినా నేను నాలుగు నిమిషాలే మాట్లాడినా.